హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మామూలుగా అన్ని పూజలు అన్నీ చేసుకుంటూ ఉంటాము. అందులోనూ ఇవాళ చక్రత్తాళ్వారి తిరునక్షత్రం, చిత్తా నక్షత్రంలో పుట్టారు అని అనుకుంటామండి. ఆళ్వార్లు మనకి 12 ఆళ్వార్లు ఉంటారు కదా, ఈ 12 ఆళ్వార్లోనూ చక్రత్తాళ్వారు చాలా ముఖ్యము అని అనుకుంటామండి. ఇంకా పూజ అది చేసుకుందామని ఇంకా అలా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా మనం మార్నింగ్ లెగ్గానే మనకి పనులు అన్నీ ఉంటాయండి. నార్మల్గా ఇంటి క్లీనింగ్లు అయినా సరే, వంట అయినా సరే అన్నీ కానిచ్చుకుంటూనే మనం పూజలు అవి మనకి కేటాయించడానికి మనకి వెసులుబాటుగా ఉంటుంది. అందులో కొంచెం మా వారైతే అన్ని సహాయం చేసేస్తూ ఉంటారు. ఇంకా పటాలు అవి ఇలా చూసుకుంటూ ఇంకా చక్రత్తాళ్వారికి అయితే ఇలా నమస్కారం చేసుకుంటున్నానండి. రోజులాగే మా ఇంట్లో మామూలుగానే చక్రత్తాళ్వారి ఫోటో ఉంటుందని మీకు ఇంతకుముందే తెలుసు కదా. ఇంకా పువ్వులు తులసి అది కూడా ఇంకా తెంపుకుందామని ఇంకా వీధిలోకి అయితే ఇలాగ వచ్చానండి. నార్మల్గా తులసి తెంపడానికి కొన్ని రోజులు అని మనకు ఉంటాయి కదా. ఈరోజు ఇంకా మన మళ్ళీ లక్షవారం, శ్రావణ లక్షవారం అవన్నీ కూడా కదా మనకి ముందు రోజే తెంపుకున్నవి అయితే మనకి బుధవారం అయితే మనకు అంత ఇది ఉండదండి. నార్మల్గా మనం తెంపడానికి ఈరోజు అణువు కాదు అని ఉద్దేశంతో ఇంకా ముందు రోజే తెంపుకొని ఉంచుకున్నాను. నార్మల్గా ఇంకా పువ్వులు అవి ఉంటాయి కదా, అవి అయితే తెంపుకుందామని ఇంకా మామూలుగా ఇలా సిద్ధం అవుతున్నాను. ఇంకా మొత్తం పూజ కోసం కావాల్సినవి అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. తులసి మనకు తెంపకూడని రోజుల్లో మనకి నార్మల్గా వెండి తులసి కూడా ఇంతకుముందు మీకు వ్లాగ్లో షేర్ చేశాను కదా, అవి కూడా మనం వాడుకోవచ్చు. కాకపోతే మన ఇంట్లో పెరిగిన తులసి అయితే మనకి అనువుగా ఉంటుంది. అందులోనూ చక్రత్తాళ్వారికి తులసి ప్రీతి పాత్రం అని అనుకుంటామండి. దానికోసమే ఇంకా ఇలా సిద్ధం చేసుకుంటున్నానండి. మా అత్తయ్య గారి ఫోటో రోజులాగే నమస్కారం చేసుకుంటూ ఇంకా అన్నీ కూడా ఇలా కానిచ్చుకుంటున్నాను. మనకి పెద్దలు చెప్పిన విధంగా మనకి ఏదైతే మనకి వీలు వెసులుబాటు అందులోనే మనం మార్పులు చేర్పులు చేసుకుంటూ ఇప్పుడు వరకు కూడా కానిచ్చుకుంటున్నానండి. అంటే మనకి పెద్దలు చేసినట్టు మనం చేయలేకపోయినా సరే కొన్ని మనకి ముఖ్యమైనవి ఉంటాయి కదా, ముఖ్యమైన మన పనులతో పాటు మన బాధ్యతలతో పాటు ఏది మనం చేయగలిగితే అది చేసుకుందామని ఉద్దేశంతోనే నేను ఉంటానండి. మా వారు కూడా పూజలో సహాయం చేస్తూ ఉంటారు కాబట్టి ఇద్దరం కూడా ఇలా కలిసి చేసుకోవడం అలవాటు. అలాగే సూర్యనారాయణమూర్తికి మనం బయట వెళ్ళి నమస్కారం చేసుకోవడం వీలు లేకపోయినా సరే ఇంట్లోనే మనం ఇలా పటం అది పెట్టుకొని నమస్కారం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టుకున్నామండి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంకా అన్నీ కూడా ఇలా నమస్కారం చేసుకుంటూ ఇంకా అన్నీ ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను. ఇంటి క్లీనింగ్లు, వంట పని అన్నీ కూడాను. మనకి ముందు పొద్దున్న లెగ్గానే మన క్లీనింగ్లు, వంట, మనకి పూజకు కావాల్సినవి అన్నీ అవర్చేసుకుంటే మనకి సులువుగా ఉంటుంది. నేను ఏ దివ్య దేశాలకు వెళ్ళినా వెళ్ళకపోయినా వెనకాల దివ్యదేశం పటం అయితే పెట్టుకుంటానండి. నార్మల్గా మనకి అన్ని దివ్య దేశాలని దర్శించినంత పుణ్యం వస్తుందన్న ఉద్దేశంతో ఇంట్లోనే 108 దివ్య దేశాలు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దివ్య దేశాలంటే ఇంకో మాట కూడా చెప్పాలండి. ఎందుకంటే నేను ఒక 15 ఏళ్ల లోపే అన్నీ కూడా సౌత్ ఇండియా అంటే మనకి దివ్య దేశాల్లో 108 దివ్య దేశాల్లో సౌత్ ఇండియాలో కొన్ని ఉంటాయి కదా, అవి దర్శించుకోవడం జరిగింది. అంటే నా చిన్నప్పుడు నాకు ఊహ కూడా తెలియనప్పుడే ఇంచుమించు 15 కూడా కాదండి, 12 ఏళ్ళ లోపే నేను దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే నాకు ఏవి కూడా సరిగ్గా కొన్ని కొన్ని గుర్తులు ఉన్నాయి తప్ప కొన్ని మిగతావి ఏవి కూడా గుర్తులేవు. అంటే కొన్ని ముఖ్యమైన ప్లేసులు మనకు గురువాయూర్ అని, తర్వాత తిరుపతి అని, ఇవన్నీ కూడాను చిన్నప్పుడు ఎక్కువ దర్శించుకున్నవే కొన్ని గుర్తున్నాయి. కానీ అంటే 15 ఏళ్ళ తర్వాత నాకు పెళ్ళైన తర్వాత దివ్య దేశాలు అంటూ కానీ వేరే ప్రదేశాలకి దేవుడు వెళ్ళడం కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఎక్కువ వెళ్ళలేదండి, తక్కువే చెప్పుకోవాలి. నాకు గుర్తున్నవి చిన్నప్పుడు ఏవో గురువాయూరు ఇలాంటి చిన్న చిన్న ఊర్లు. మనకి ఇలా వీలుగా అణువుగా కార్తవీర్యార్జునుడు అనుకుంటున్నప్పుడు మనకి చక్రత్తాళ్వారే కదండి. ఇలా చిన్న సుదర్శన శతకం పుస్తకం కూడా నాకు ఒకళ్ళు పంచారు, అవి కూడా బాగా అనిపించాయి. వీలుగా మన పర్సులో కానీ మనం దేంట్లో కానీ పెట్టుకోవడానికి ఇలా స్మరణ చేసుకోవడానికి మనకి వీలుగా ఉన్న పుస్తకం కూడా అందుబాటులోకి మనకి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అవి మీకు ఇలా సరదాగా ఇంత చిన్న పుస్తకంలో కూడా మనం స్మరణ చేసుకోవడానికి వీలుగా ఇలా ఉంటుందన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. మనకు గురోపదేశం కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ ఒక్కసారి ఆలకించి మనం స్మరణ చేసుకోవచ్చండి. ఎందుకంటే కార్తవీర్యార్జునుడు మనకి అనగానే మనకి చక్రత్తాళ్వారివి సుదర్శన శతకం రకరకాల పేర్లు మనకి 12 ఆళ్వార్లలో సుదర్శన ఆళ్వార్ మనకి ముఖ్యమని అనుకుంటామండి. నరసింహ అవతారం తర్వాత ఈ ఆళ్వారినే మనం ఎక్కువ, అంటే నరసింహ అవతారం అంటే పెరుమాళ్ళు, మనకి చక్రత్తాళ్వారు కూడా మనకి కార్తవీర్యార్జునుడు అంటే ఎవరో కాదండి, విష్ణుమూర్తి అవతారం. 1000 హస్తాలతో మనకి సుదర్శనుడు జన్మించడం జరిగింది అని అంటారండి. మనకి చాలా కాంతివంతంతోనూ సూర్యుడిచ్చిన కాంతితోనూ తర్వాత మనకి శివుడిచ్చిన కాంతితోనూ మనకి ఆ ఆయుధం తయారైంది అని అంటారండి. సుదర్శన చక్రం ఆయుధం అయితే మనకి తయారైందని అంటూ ఉంటారు. అలాగే ఎక్కువ దర్శించుకోవడానికి చెన్నైలో అయితే కేశవ పెరుమాళ్ కోవిల్లో ఉంటుందండి. అలాగే మనకి కంచిలో ఉంటుంది, అలాగే మదురైలో ఉంటుంది. ఎక్కువ కూడాను ఇవి దర్శించుకోవడానికి వీలుగా అనువుగా ఏ కోవిల్లో పడితే ఆ కోవిల్లో ఉండదండి. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి, నిష్టలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసే దేవుళ్ళలో ఈ చక్రత్తాళ్వారు కూడా ఒకరండి. అంటే ఎవరు ఇంట్లో పడితే వాళ్ళ ఇంట్లో ఇవి ఉండకూడదు అంటూ ఉంటారు. అంటే ఉండకూడదు అంటే మనం మంచి మనస్సుతో మనం పూజిస్తే ఒకలాగండి, మనం మంచి మనసుతో ధ్యానిస్తే ఒకలా ఉంటుంది. అలాగే చక్రత్తాళ్వారిని ఎవరు ప్రతి ఒక్కరింట్లో మనం చూడలేము. మనకి కొంతమంది ఇళ్ళలో అంటే మన వైష్ణవ సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్న వాళ్ళ ఇళ్లల్లోనే ఎక్కువ దర్శనం ఇస్తూ ఉంటారు. అలాగే ఈ మధ్యన కొన్ని ఇళ్లల్లో మనకి దీన్ని ప్రాచుర్యం పొందుతున్నారండి. మనకి ఇలాగా మనకి స్మరణ రూపంలో అయినా సరే, మనకి పండితుల రూపంలో అయినా సరే ఇప్పుడు కొంచెం దీన్ని ప్రాచుర్యం ఎక్కువ అవుతుందనే చెప్పుకోవాలండి. ఈ సుదర్శన ఆళ్వార్ గురించి అయినా సరే, ఈ కార్తవీర్యార్జునుడు అంటే మనం పోగొట్టుకున్న వస్తువులు ఏవైనా ఉన్నా సరే, కార్తవీర్యార్జునో రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. మనం పోగొట్టుకున్న వస్తువులైనా సరే, మనం గతంలో చేసిన తప్పులనైనా సరే దిద్దుకునే అవకాశం ఇవ్వమని మనం వేడుకుంటున్నట్టు మనకు ఉంటుందండి. ఇది పంచిన వాళ్ళు కోను, తర్వాత కుంకుమ ఇది కూడా పంచారు. అలా కృతజ్ఞతలు ఇలా తెలుపుకుంటున్నాను. నాకు తెలిసిన ఈ 4 ముక్కలు ఇందులో యాడ్ చేయడానికి కొంతమందికైనా ఇది రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో, ఒక ఇన్స్పిరేషన్తో ఉంటుందన్న ఉద్దేశంతో ఇందులో చేస్తున్నాను. అలాగే ఇంకా కోవిలికి కూడా వెళ్దామని ఇంకా సిద్ధం అవుతున్నానండి. కోవిల్లో పెరుమాళ్ళు అయితే ఇలా ఉన్నారు. చెప్తున్నాను కదా, ఎక్కడ పడితే అక్కడ ఈ దర్శనాలు అవి లభించవండి. కొన్ని ముఖ్యమైన ప్లేసుల్లో మాత్రమే బాగా నిష్ఠతో నియమంతో పూజలు అందుకుంటున్న పెరుమాళ్ళు ఈ చక్రత్తాళ్వారు కూడా ఒకరండి. నేను ఇంతకుముందు లాగ్ కూడా అంటే పోయిన సంవత్సరం లాగ్ కూడా చేశానండి, చక్రత్తాళ్వారు పటంతో పూజ అది కూడాను. ఇలా చక్రత్తాళ్వారు హోమాలు అవి, సుదర్శన హోమాలు అవి చేస్తూ ఉంటారు. మనలో ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా సరే, ఏదైనా డబ్బు సమస్య అయినా సరే, ఏ సమస్య ఉన్నా సరే ఈ హోమం చేసుకుంటే మంచిదండి. ఈ హోమం చూసినా మంచిదే, చేసినా మంచిదే. మనకి తెచ్చుకున్న అంటే హోమంలో మనకి లాస్ట్లో మనకి ఇస్తారు కదా, మనకి అందులో ఉన్న బొట్టులాగా పెట్టుకుంటూ ఉంటారు, అది కూడా మనకు మంచిదే. నెయ్యితోనూ దీంతోనూ చేస్తూ ఉంటారండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.